Hi, this is Rajesh Sharma. ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, Hyderabad Real Estate ఎలా ఉంది అన్న చర్చతో పాటు హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఎటువైపు బెటర్ అన్న క్వశ్చన్ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. సో అలాంటి వారికి ఇది ఒక మంచి ఇంట్రెస్టింగ్ న్యూస్ అనే చెప్పాలి. అఫ్ కోర్స్ Hyderabad Real Estate ఎలా ఉంది అనేది తెలుసుకోవడానికి ఎవరో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి బేస్లెస్ వీడియోలు చేసే వాళ్ళ ఇన్ఫర్మేషన్ కాకుండా, దయచేసి హైదరాబాద్ చుట్టూతా మీరే సెలెక్ట్ చేసుకోండి. నేను సజెస్ట్ చేసేవి మహేశ్వరం ఎస్ఆర్ఓ లేదా ఇబ్రహీంపట్నం ఎస్ఆర్ఓ లేకపోతే మేడ్చల్ ఎస్ఆర్ఓ అని చెప్తుంటాను. ఇవి కాకుండా హైదరాబాద్ చుట్టూతా ఉన్న ఎనీ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళండి, కంపేర్ చేసుకోండి. రెండు వేల ఇరవై మూడు సేల్స్ ఏదన్నా ఒక నెల ర్యాండమ్గా ఒక నెలని ఎంపిక చేసుకోండి. రెండు వేల ఇరవై మూడులో ఆ నెల, రెండు వేల ఇరవై నాలుగులో ఆ నెల, రెండు వేల ఇరవై ఐదులో ఆ నెల సేల్స్ ఎలా ఉన్నాయి, గవ ప్రభుత్వానికి రాబడి ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. దాన్ని చూసుకుంటే చాలు Hyderabad Real Estate బాగుందా లేదా మీరే ఒక డిసిజన్కి రావచ్చు. ఎవరి మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదు, రైట్? దాంతోపాటు ఏ ఏరియా బాగుందనే విషయంలో కూడా రకరకాల కామెంట్స్ ఎవరి అనుకూలంగా వాళ్ళు చెప్తూ ఉంటారు. అఫ్ కోర్స్ నేను కూడా నాకు వెంచర్స్ ఉన్నాయి కాబట్టి future city, Srisailam highway, Sagar highway ఈ ఏరియాస్ నేను ఎక్కువ సజెస్ట్ చేస్తుంటాను. దాంతోపాటు నేను నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం బాంబే హైవే బాగుంటుందని చెప్తాను, నాగ్పూర్ వైపు బాగుంటుంది, అదే రకంగా బెంగళూరు హైవే బాగుంటుందని చెప్పి చెప్తుంటాను. ఇవి తప్ప మిగతా ఏరియాల మీద నాకు పెద్దగా ఆసక్తి లేదు. దానికి రకరకాల కారణాలు, అవి నా వ్యక్తిగతం కావచ్చు, నాకున్న సమాచారాన్ని బేస్ చేసుకుని నేను డిసైడ్ అయిన అంశం కావచ్చు. కానీ కొన్ని డెవలప్మెంట్స్ ఒక్కొక్కసారి కొన్ని ఏరియాస్కు విపరీతమైన హైప్ తీసుకొస్తాయి. అందుకు మనకు ప్రత్యక్ష ఉదాహరణ ఇప్పుడు భారత్ ఫ్యూచర్ సిటీ. నేను రెండు వేల ఇరవై నాలుగు జూలై నెల నుంచి భారత్ ఫ్యూచర్ సిటీ మీద వీడియోలు చేయడం ప్రారంభించాను. తొలి రోజుల్లో అట్లా కొట్టిపారేసిన వాళ్ళు ఇవాళ మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నారు, ఏడాది కింద మీరు చెప్పినప్పుడు తీసుకుంటే బాగుంటుంది, ఇప్పుడు మేము చూస్తుంటే ఆ ఏరియాలో రేట్లు ట్వంటీ థర్టీ పర్సెంట్ పెరిగిన పరిస్థితి శర్మ అని చెప్పి నాకు కొంతమంది కాల్ చేస్తున్నారు. సో చెప్పినప్పుడు నమ్మితే బాగుపడతారు, లేకపోతే తర్వాత రిగ్రెట్ అవుతారు ఫర్ షూర్. ఇది ఇప్పుడు వచ్చి చూస్తున్న వాళ్ళు కూడా ఇమ్మీడియట్ డెసిషన్ తీసుకోకపోతే ఒక ఆరు నెలల తర్వాత డెఫినెట్గా వాళ్ళు అదే ఫీలింగ్కి వస్తారు, డెఫినెట్గా అదే పశ్చాత్తాపడతారు. నాకు I know that, I have that much confidence. But future సిటీతో పాటు కొన్ని ఏరియాస్ ఇంకా బాగుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ జహీరాబాద్ ఉంది. జహీరాబాద్ అంటే నా బాంబే హైవే. బాంబే హైవే వైపు రెండు వేల పదమూడులో ఆనాటి యూపీఏ ప్రభుత్వం అక్కడ నిమ్స్ అనౌన్స్ చేసింది, నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్. తర్వాత అక్కడ భూసేకరణ అనుకున్న స్థాయిలో జరగలేదు. ఎందుకంటే మొత్తం భూము పన్నెండు వేల ఆరు వందల యాభై ఎకరాలను సేకరించాలనుకున్నారు, కానీ మూడు వేల చిల్లర సేకరించేసరికి అది ఆగిపోయింది. దానికి కారణం ఏంటంటే సెంటర్ స్టేట్ మధ్య సరైన సఖ్యత లేకపోవడం. మనందరికీ తెలిసిన విషయమే కదా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు బాగానే ఉంది కేసీఆర్ వర్సెస్ మోదీ. ఆ తర్వాత ఇక నువ్వా నేనా అమితుమి రప్ప రప్ప లెవెల్కి వచ్చింది అది. <laughs> సో అట్లా వచ్చిన తర్వాత సహజంగానే ఇద్దరి మధ్య సంబంధాలు లేవు కాబట్టి కొన్ని ప్రాజెక్టుల మీద దాని ప్రభావం పడింది. అందులో ప్రధానమైనది నిమ్స్.
సో ఇప్పుడు లేటెస్ట్గా దాని మీద ఒక డిసిజన్ తీసుకున్నారు. ఆ సేకరించిన ప పద మూడు వేల రెండు వందల యాభై ఎకరాలలో ఫస్ట్ ఫేజ్ అయితే ముందు స్టార్ట్ చేద్దామని సెంట్రల్ గవర్నమెంట్ డిజైన్. సో అది నడుస్తుంది. అది ఒక ఆ రూట్కు సంబంధించి ఒక మంచి న్యూస్. కానీ అది ఎంత దూరం మనకు ఔటర్ రింగ్ రోడ్తో పోల్చుకుంటే దాదాపు అరవై కిలోమీటర్లు. ఇప్పుడు రా రాబోతున్న రీజనల్ రింగ్ రోడ్ నుంచి పోల్చుకున్న దాదాపు నలభై ఐదు నలభై నలభై ఐదు కిలోమీటర్లు. కానీ సిటీకి దగ్గరలో, ఔటర్ రింగ్ రోడ్డుకు అతి దగ్గరలో రాబోతున్న ఒక పరిణామం ఒక ఏరియా మీద విపరీతమైన ప్రభావం. ఆల్రెడీ ఆ ఏరియా బీభత్సమైన హైప్లో ఉంది, మనకు తెలుసు. శ్రీశైలం హైవే శ్రీశైలం హైవే అనేది ever green area. Even elections టైంలో కూడా అక్కడ ఆ మహేశ్వరం రూట్ కానీ శ్రీశైలం హైవే కానీ బిజినెస్ తగ్గలేదు. ఎందుకంటే I mean to direct sales నాకు తెలుస్తుంది, క్లారిటీగా ఉంది నాకు. సో ఆ రూట్లో తుక్కుగూడకు సంబంధించి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ తుక్కుగూడ వేరు, ఇవాళ టెన్ ఇయర్స్ ముందు ఇప్పుడు తుక్కుగూడ వేరు. తుక్కుగూడలో రోడ్ సైడ్ డెబ్బై వేలు ఎనభై వేలు గజం రోడ్ సైడ్ కమర్షియల్ బిట్స్. కొద్దిగా లోపల పోతుంటే దాని ఇంపాక్ట్ తగ్గుతూ తగ్గుతూ వస్తుంటుంది. దీనికి కారణం ఏంటంటే దాన్ని దాటుకునే తుక్కుగూడ దాటుతూనే లెఫ్ట్ సైడ్ ఈ సిటీ ఫేస్ వన్ ఉండడం, ఆ తర్వాత దాని వెనకాల ఫ్యాక్స్ కాను ఇవన్నీ అటువైపు రావడం, ఇక రైట్ సైడ్ మహేశ్వరం ఏరియా ఉండే రెగ్యులర్గా ఉండే రియల్ భూమి కావచ్చు, అక్కడ ఉండే కొంత ఇండస్ట్రియల్ ఏరియా కావచ్చు. ఆ తర్వాత మహేశ్వరం దాటిన తర్వాత electronics manufacturing cluster phase two కావచ్చు, అందులో విప్రోసెస్ కావచ్చు, ఇవన్నీ మనం చూస్తున్నాం. దీని ఇంపాక్ట్ అంతా రాకపోకలన్నీ ఒక వాణిజ్య కేంద్రంగా తుక్కుగూడ కావడం వల్ల అక్కడ మనకు విపరీతమైన హైప్. ఇప్పుడు తుక్కుగూడకు మరింత బూస్ట్నిచ్చే న్యూస్ నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఏంటంటే చెప్పాలా? చెప్పే ముందు నా రిక్వెస్ట్ ఉంటుంది కదా. <laughs> ప్రధానంగా ఫ్యూచర్ సిటీ ఇన్నోవేటబుల్ అనేది అందరికీ రోజు రోజు డెవలప్మెంట్స్ చూస్తుంటే తెలుస్తుంది. నేను గతంలో చెప్పినట్టుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత విపరీతమైన క్రేజ్ వస్తుంది, దానికి అనుగుణంగానే డెవలప్మెంట్స్ వస్తున్నాయి. దాంతోపాటు ఇప్పుడు డిసెంబర్లో జరగబోతున్న పరిణామాలు మాత్రం ఇంకా ఇంకా బూస్ట్ తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో గ్లోబల్ సమిట్, ఆ తర్వాత రెండు రోజుల పాటు సందర్శన కోసం జన జనరల్ పీపుల్కి అలౌ చేయడం, ఆ తర్వాత మిగతా డెవలప్మెంట్స్ కూడా మనకు డిసెంబర్లో చూడబోతున్నాం. కాబట్టి ఫ్యూచర్ సిటీ అనేది ఇన్నోవేటబుల్, ఆ ఏరియాలో ఇన్వెస్ట్ చేయడం అనేది ఇప్పుడు ఖచ్చితంగా తెలివైన నిర్ణయం అవుతుంది. దయచేసి వీలైనంత త్వరగా స్పందించండి, చూడండి, వెంటనే డెసిషన్ తీసుకోండి. కన్స్ట్రక్షన్ ప్రారంభమైన తర్వాత నమ్మి అప్పుడు కొంటామంటే అప్పుడు ఈ ప్రైస్ ఖచ్చితంగా దొరకదు. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ హైక్ అవుతుంది. అంటే ఇప్పుడు నా నా వెంచర్లే చెప్తాను, రెండు వెంచర్లు పదహారు వేలు ఖచ్చితంగా వన్స్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది ఇరవై వేలు దాటుతాయి. సో ఎంత ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం అనేది ఎంత ప్రాఫిట్ అనేది ఒకసారి అనలైజ్ చేసుకొని డెసిషన్ తీసుకోండి. ఏమీ కనిపించట్లేదు అంటే అన్నీ కనిపించిన తర్వాత మీకు ఆ ధర ఎందుకు ఉంటుంది? Simple thing. Cyber towers కట్టినప్పుడు చుట్టుపక్కల ఏముందని కొన్నారు? సైబర్ టవర్స్ కట్టినప్పుడు చుట్టుపక్కల ఒక శిల్పారామం అటు పక్కన కన్స్ట్రక్షన్, ఎదురుగా National Institute of Fashion Technology తప్ప మిగతా అంతా రాళ్ళు రప్పలు కొండలు గుట్టలు. మాధాపూర్ అయితే ఇప్పుడు ఇప్పుడు మనకు సరౌండింగ్ ఇప్పుడు మనకు కుర్మిద్ద కానీ మేడిపల్లి కానీ అన్ని దాబాలు కనిపిస్తున్నాయి, దాబా బిల్డింగ్లు జీ ప్లస్ వన్లు కనిపిస్తున్నాయి. కానీ మాదాపూర్ సైబర్ టవర్స్ కట్టినప్పుడు అన్ని పెంకుటిల్లే.
సో అలాంటి ప్లేస్ నుంచి ఇప్పుడు మాదాపూర్ ఒక కాస్మోపాలిటన్ సెంటర్గా డెవలప్ అయింది in the span of twenty six twenty seven years, right? కాబట్టి అలా ఉన్నప్పుడు ఇన్వెస్ట్ చేస్తేనే మీకు అందుబాటులో ధరలో ఉంటుంది. మీ నెక్స్ట్ జనరేషన్కి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. వీలైనంత త్వరగా విజిట్ చేసి ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం చేయండి. నేను ఫ్యూచర్ సిటీ ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చే ప్లేస్ని సజెస్ట్ చేస్తాను వెరీ స్ట్రాంగ్గా. ఆ ఏరియాతో పాటు మిగతా ఏరియాస్ కూడా కొన్ని ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. ఇక తుక్కుగూడకు సంబంధించి ఒక చాలా కీలకమైన పరిణామం మనకు ఈ నెలలో చోటు చేసుకుంది. ఏంటి అంటే, తుక్కుగూడ దగ్గర ఫ్యాబ్ సిటీ ఉంది. ఫ్యాబ్ సిటీకి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ సెంట్రల్ గవర్నమెంట్వి. అయితే ఫ్యాబ్ సిటీకి ఇచ్చిన భూముల్లో ఒక తొమ్మిది వందల ఇరవై రెండు ఎకరాలను ఇప్పటి వరకు ఫ్యాబ్ సిటీ కోసం వాడుకోకుండా ఖాళీగా అట్లా పెట్టారు. ఇప్పుడు లేటెస్ట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇనిషియేటివ్ తీసుకొని ఆ ఆ ల్యాండ్ ఎలాగో మీరు వాడుకోవట్లేదు, అది మాకిస్తే మేము వేరే రకంగా వాడుకుంటామని సెంట్రల్ గవర్నమెంట్కి అప్పీల్ చేయడం, సెంట్రల్ గవర్నమెంట్నే దాన్ని రిలీజ్ చేయడం కూడా జరిగిపోయింది. తొమ్మిది వందల ఇరవై రెండు ఎకరాలను ఇప్పుడు అక్కడ IT electronics సంస్థలకు ఇవ్వడానికి ప్రభుత్వం డెసిషన్ తీసుకుంది. అయితే IT రంగానికి సంబంధించిన సంస్థలు ఇప్పటి వరకు ఇప్పుడు కూడా వెస్ట్ హైదరాబాద్ వైపే మొగ్గు చూపుతున్నాయి. కానీ ఎప్పుడైతే కోకాపేటలో వంద కోట్ల రూపాయలు ఒక ఎకరం పలికిందో ఆ ధరలను అఫోర్డ్ చేయలేని వాళ్ళు, భరించలేని వారు అప్పుడు ఏం చేస్తున్నారంటే మిగతా ఏరియాస్ని సజెస్ట్ చేస్తున్నారు. దీంట్లో భాగంగా వాళ్ళు ఎంచుకుంటున్న ప్లేసెస్ ఏంటంటే ఎయిర్పోర్టుకు వీలైనంత దగ్గరగా ఉండే రకంగా ప్లాన్ చేసుకుంటున్నారు. అందులో మనకు ప్రధానంగా కనిపిస్తుంది తుక్కుగూడ. సో ఈ తొమ్మిది వందల ఇరవై రెండు ఎకరాలను ఈ ఫ్యాబ్ సిటీ నుంచి డిలీట్ చేసి సపరేట్గా ఒక IT corridor, IT అంటే మిగతా ఇండస్ట్రీస్కి ఇవ్వడానికి దానికి ఆ బదలాయింపు జరిగిపోతున్న నేపథ్యంలో ఈ IT కంపెనీల ద్వారా వన్స్ ఆ మ్యూటేషన్ పూర్తయితే, అంటే ఫ్యాబ్ సిటీ నుంచి డిలీట్ చేసి జనరల్ ఇండస్ట్రీస్ కేటగిరీ గనక కేటగిరీ గనక అది రాగానే వెంటనే IT కంపెనీలకు దాన్ని ఇవ్వడం ద్వారా, IT electronics కంపెనీలకు దాన్ని ఇవ్వడం ద్వారా ఒక ఏడాదిలోనే ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఆకర్షించడం ద్వారా ఏకంగా పదిహేను వేల మందికి ఉపాధి కల్పించే రకంగా ప్రణాళిక రచిస్తున్నట్టుగా ప్రభుత్వం అనౌన్స్ చేసింది. దీంతో పాటు ఇంకొక కీలకమైన అనౌన్స్మెంట్ కూడా ఉంది, అది నేను చెప్తాను. ముందైతే దీనికి సంబంధించిన హైలైట్స్ చెప్తాను. Fab City the next I T city, Fab City next I T city, ఐదు వేల కోట్ల five thousand crore investment targeted within a year at Fab City. ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ వన్ ఇయర్లో. Nine hundred and twenty two acres excluded from S E Z to enable diversified industries. S E Z నుంచి తొమ్మిది వందల ఇరవై రెండు ఎకరాలను డిలీట్ చేసి డైవర్స్ డైవర్సిఫైడ్ ఇండస్ట్రీస్కి కేటాయించాలని చెప్పి నిర్ణయం. పదిహేను fifteen thousand jobs projected from this project. ఈ ప్రాజెక్ట్ నుంచి పదిహేను వేల మందికి ఉపాధి దొరుకుతుందని. దీంతో పాటు దీనికి సంబంధించిన ఏర్పాట్లు Chief Minister Revanth Reddy has directed officials to integrate Fab City with the upcoming ఇది చెప్పే ముందు దీనికి సంబంధించి ఇంకొక సెంటెన్స్ ఇంకో చదువుతాను. Sources said the objective is to draw investments of five thousand crores within a year by creating fresh I T, electronics and energy storage clusters across the corridor. The land has remained unused for over a year after the center, on the state's request, excluded nine hundred twenty-two acres of Fab City land from special economic zone status to make way for diversified industries. Once operations begin, officials project that officials, ఇది పొలిటికల్ స్టేట్మెంట్ కాదు, ఆఫీస్ ఆఫీసర్స్ అంచనా వేస్తున్నారు. Officials project that the units could generate nearly fifteen thousand direct and indirect jobs. With uh, Tukkuguda's proximity to the outer ring road, the government expects a strong demand from the companies eager to set up units in the strategical located hub. Okay, దీంతో పాటు ఇంకొక కీలకమైన కామెంట్ ఏం చేశారంటే, ఇక్కడి నుంచి ఈ ఫ్యాబ్ సిటీ నుంచి nine hundred and twenty two అవి తీసుకొని డైవర్సిఫైడ్ ఇండస్ట్రీస్కి ఇస్తున్నారు కాబట్టి ఆ ఆ ల్యాండ్కు కాంపెన్సేషన్గా ఫ్యూచర్ సిటీలో ఫ్యాబ్ సిటీకి ఆ ల్యాండ్ కేటాయించాలని చెప్పి ఒక డెసిజన్ తీసుకున్నారు. ఇది చాలా కీలకమైనది. దాంతో పాటు ఈ ఫ్యాబ్ సిటీలో డిలీట్ చేస్తున్న ఆ ప్రాంతం నుంచి ఎక్కడైతే IT కంపెనీలకు, ఎలక్ట్రానిక్స్ కంపెనీలకు, ఎనర్జీ సోర్సెస్ కండక్టర్ కంపెనీలకు ఇస్తున్నారో అక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రోడ్ ఎక్స్క్లూజివ్గా మళ్ళీ భారత్ ఫ్యూచర్ సిటీకి కనెక్ట్ చేయాలని. ఇది ఎక్కడ కనెక్ట్ చేస్తారనేది ఇంకా తెలియదు నాకు, బట్ I'm hopefully Kurmida junction ఉంటుంది ఇది కూడా. సో కుర్మిద జంక్షన్ గా దాదాపు ఎనిమిది వైపులా ఎనిమిది ప్రధానమైన రోడ్లు వచ్చే సంకేతాలు. దాని మీద సపరేట్ గా ఒక మ్యాప్ తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బట్ దీంట్లో చెప్తే మాత్రం క్లారిటీ రాదు. బట్ ఈ ఫ్యాబ్ సిటీ నుంచి ఈ తొమ్మిది వందల ఇరవై రెండు ఎకరాలను IT electronics కంపెనీకి ఇస్తున్నారు కాబట్టి అక్కడి నుంచి ఎక్స్క్లూజివ్ గా ఒక fifteen kilometres road future city connect చేయాలని చెప్పి అదొక డైరెక్షన్ కూడా ఇచ్చారు. ఈ రెండు కీలకమైనది. ఒకటి ఫ్యాబ్ సిటీకి సంబంధించి మినహాయించిన ల్యాండ్ను ఫ్యూచర్ సిటీలో వాళ్ళకి ఇవ్వడం, రెండు అక్కడ అదే ప్లేస్ నుంచి Fab City to Fab City అంటే ఈ ఫ్యాబ్ సిటీలో లింక్ అయిన నుంచి ఆ ఫ్యాబ్ సిటీ అక్కడ ఏర్పాటు కాబోతున్న దానికి ఇంకొక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఎక్స్క్లూజివ్ రోడ్డు కూడా ప్లాన్ చేయమని ఆదేశించారు. ఇది ఓవరాల్గా తుక్కుగూడకు సంబంధించి ఒక హైప్ క్రియేట్ అయ్యే వార్త ఇది. ఎందుకంటే ఆల్రెడీ విపరీతంగా పెరుగుతుంది, ఇంకా దాన్ని పెంచడానికి ఒక రాకెట్ లాగా అక్కడ భూముల ధరలు పెంచడానికి ఈ నిర్ణయం దోహదపడుతుంది. రైట్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే, ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అదే రకంగా లైక్ చేసిన తర్వాత హైప్ బటన్ నొక్కడం ద్వారా నన్ను ఎంకరేజ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching this video. Signing off Rajesh Sharma.